హాయ్ ఎవ్రీవన్, నేను మీకు పుదీనా టీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి లీవ్స్ కట్ చేసుకుని ఇలాగా వాటర్లో వేసుకోండి. అలాగే ఒక అల్లం ముక్క కూడా వేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని వాటర్లో తీసి కట్ చేసుకోవాలి. ఒక క్లాత్ మీద వేసుకుని కట్ చేసుకోవాలి. పుదీనా ఇలా క్లాత్ పైన వేసుకుని ఒక 5 మినిట్స్ ఆరబెట్టుకుని మనం కట్ చేసుకోవాలి. కొంచెం తులసి లీవ్స్ కూడా వేసుకోవాలి. మీకు పుదీనా టీ తయారు చేయడం చూపిస్తున్నాను. పుదీనా లీవ్స్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. బెల్లం, అల్లం, తులసి లీవ్స్, వాటర్ ఇది ఇద్దరు పీపుల్కి సరిపోతుంది. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం పుదీనా లీవ్స్ వేసుకోవాలి. తర్వాత బెల్లం వేసుకోండి, అల్లం. మనకి త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ దగ్గు కానీ ఉన్నప్పుడు ఇలా టీ తయారు చేసుకుని 2 టైమ్స్ తీసుకుంటే మనకి వెంటనే తగ్గిపోతుంది. ఎవ్రీడే కూడా మనం ఇలా టీ అలవాటు చేసుకుంటే, రెగ్యులర్ టీ తీసుకోకుండా ఈ టీ తీసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. చూడండి, టీ బాయిల్ అవుతుంది కదా, ఇలా 2-3 మినిట్స్లో మనకి బాయిల్ అయిపోతుంది. ఫైనల్గా మనము తులసి లీవ్స్ వేసుకోవాలి. తులసి లీవ్స్ వేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది ఇలా క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఈ టీ తీసుకోవాలి. లెమన్ వేసుకుని మనం కావాలంటే ఈ వాటర్లో ఈ